Hi hello welcome back to my channel Soundarya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియో ఏంటంటే బీరకాయ పచ్చిశనగపప్పు కర్రీ అనమాట. మన కుక్కర్లోనే ఒక 5 మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను దాంట్లోకి ఒక హాఫ్ కిలో బీరకాయలు తీసుకున్నాను, ఒక 3 టమోటాలు, 3 ఉల్లిపాయలు, ఒక 1 అవర్ నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు తీసుకున్నాను. కుక్కర్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. కుక్కర్ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసేసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, ఎండుమిరపకాయ వేసేసుకొని కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట. దాంట్లోకి కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకొని కరివేపాకు, ఆనియన్స్, కొంచెం ఉప్పు వేసేసుకొని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేటట్టు ఫ్రై చేసుకోవాలి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి ఈ కర్రీ. కొంచెం బ్రౌన్ కలర్ ఫ్రై చేసుకున్న తర్వాత దాంట్లో కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసేసుకొని ఒక 2 నిమిషాలు బాగా మగ్గనివ్వాలన్నమాట టమోటాలు. దాంట్లో బీరకాయ ముక్కలు కూడా వేసేసుకొని మొత్తం కలిపేసి ఒక 2 నిమిషాలు అలా ఉంచేసామంటే ఆ బీరకాయలో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తాయి. దానిలో కొంచెం పసుపు వేసేసి మన టేస్ట్ తగ్గట్టు కారం కూడా వేసుకోవాలి. బాగా మొత్తం కలిపేసేసి మనం నానపెట్టుకున్నాం కదా పచ్చిశనగపప్పు కూడా వేసేసుకొని మొత్తం కలిపేసి మూత పెట్టేసామంటే ఆ పప్పు, ఆ బీరకాయ ముక్కలు బాగా మగ్గుతాయి అన్నమాట. ఆ వాటర్ అంతా బయటకు వచ్చేస్తాయి, బీరకాయలో ఉన్న వాటర్ అంతా బయటకు వస్తాయి. చూడండి, ఆ వాటర్ అంతా బయటకు వచ్చేసాయి కదా. దాంట్లోకి మనం వెల్లుల్లిపాయలు, ఒక 10 వెల్లుల్లిపాయలు కచ్చా పచ్చా దంచుకొని వేసేసుకున్నామంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేసేసుకొని బాగా మొత్తం కలిపేసేసి మనం కర్రీకి తగ్గట్టు వాటర్ పోసుకోవాలి. వాటర్ వేసుకేసుకొని ఒక 2 విజిల్స్ పెట్టుకున్నామంటే బాగా మెత్తగా ఉడికిపోద్ది అనమాట. బీరకాయ కదా, త్వరగానే ఉడికిపోద్ది. చూడండి, త్వరగా ఉడికిపోయింది కదా. చూడండి, మొత్తం వాటర్ అంతా ఇనికిపోయాయి కదా. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఇది రైస్లోకి, ఈ రాగి సంగటి, చపాతీ, రోటీ, పూరి దేంట్లోకైనా మంచి కాంబినేషన్ అనమాట. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అందులో బీరకాయ మన బాడీలో హీట్ కూడా తగ్గిస్తుంది. అంతేనండి, ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thank you.